హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాండి. ఈరోజు మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. kakarakaya vepudu అండి, స్టఫ్డ్ కాకరకాయ అండి. గుత్తి కాకరకాయ చాలా అంటే చాలా బాగుంటుందండి. అసలు సాంబార్లో, రైస్లో కానీ మనం రసంలో కానీ నంచుకోవడానికి చాలా అంటే చాలా బాగుంటుందండి. సింపుల్ ఈజీ చేయొచ్చు. ఇవి వచ్చేసి నేను చిన్న కాకరకాయలు తీసుకున్నానండి. ఇవి కూడా మా గార్డెన్లో కాసినట్టువేనండి. అన్నీ ఒకే సైజులో కాకరకాయలు కాసాయండి. తెచ్చాను ఈరోజు అయితే ఇవి. మా అమ్మాయి వచ్చింది, అమ్మాయి అడిగింది అనేసి గుత్తి కాకరకాయ చేయమా బాగుంటుంది అనిందండి. ఓకే అనేసి ఆమెనే కోసుకొని వచ్చింది. గార్డెన్లోకి వెళ్ళేసి వాళ్ళ డాడీ ఇద్దరు కలిసి తెచ్చారు. తెచ్చిన తర్వాత బాగా కడిగారండి. 2 సార్లు కడగాలి, డస్ట్ ఉంటుంది కదా. కాకరకాయలు కడిగిన తర్వాత వాటిని అయితే ఇలా మధ్యలో కట్ చేసుకోవాలండి. అది కూడా మా అమ్మాయి హెల్ప్ చేస్తుంది, నేను చేస్తాను అనింది. ఓకే అని ఈరోజు మొత్తం నేను చెప్తుంటే ఆమెనే చేసేసిందండి వంట మాత్రం. ఈరోజు కాకరకాయ, గుత్తి కాకరకాయ అయితే మా అమ్మాయి చేతుల మీదుగా చేస్తుందండి ఈరోజు. అన్నీ తీసి ఇలా కార్డ్స్ పెట్టుకొని అందులో ఉండే విత్తనాలన్నీ తీసేసుకోవాలండి. ఇవి నాటు కాకరకాయలండి, చాలా బాగుంటాయి. కర్రీ కానీ మనం ఫ్రై కానీ చాలా బాగుంటాయండి. అన్నిటిని అయితే ఇలా మొత్తం కట్ చేసేసి పెట్టేసిందండి. చూడండి ఇంకెన్ని కాకరకాయలని మొత్తం అన్నిటికీ ఇలాగే సేమ్ కార్డ్స్ పెట్టుకోవాలి. లోపల సీడ్స్ అన్నీ తీయాలండి. సీడ్స్ ఉన్నాయంటే కానీ మనం తినలేము, చేదు ఎక్కువ ఉంటుంది. అందుకనేసి ఇలా తీసేస్తుంది మొత్తం అయితే. కానీ మా అమ్మాయి కాకరకాయ అంటే చాలా పిచ్చి అండి. అస్సలు పచ్చి కాకరకాయని కూడా జ్యూస్ తాగేస్తుందండి, అంత పిచ్చి దానికి కాకరకాయలు అంటే. అన్నిటినైతే కట్ చేసిందండి, బాగా నీట్గా తీసేసింది లోపల సీడ్స్ని కూడా. వాటిని అయితే ఒక బౌల్లో వేసేసుకుంటున్నామండి. ఒక బౌల్లో వేసిన తర్వాత కొద్దిగా సాల్టు అలాగే పసుపు వేసేసి వాటర్ వేసేసి ఉడికించాలండి వీటిని బాగా. అప్పుడు మనకు చేదు అనేది ఉండదండి, కాకరకాయలు ఉండే చేదంతా వెళ్ళిపోతుంది. నేను మా అమ్మాయిని వాయిస్ చెప్పమంటే వద్దమ్మా నువ్వే చెప్పుకో, వాయిస్ తర్వాత ఎడిటింగ్ చేసుకొని అనిందండి. ఓకేలే అనేసి నేను అయితే వాయిస్ ఇస్తున్నానండి. ఆమెకు చెప్తుంటే అంత ఆమెనే చేసేసింది మొత్తం వంట మాత్రం. ఓకే అండి, మొత్తం అయితే వాటర్ వేసేసాం కదండి. ఉప్పు పసుపు వేసేసి వాటర్ వేసేసి స్టవ్ పైన పెట్టేసానండి. బాగా ఉడకాలండి. కొంచెం చింతపండు వేయాలండి. ఒక 4-5 చీలికలు చింతపండు వేస్తే అందులో ఉండే చేదు కూడా తొందరగా వెళ్ళిపోతుందండి. ఇలా బాగా మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ అయితే ఉడికిచ్చానండి. మరీ ఎక్కువ ఉడకకూడదండి, 50% ఉడికితే సరిపోతుందండి. కాకరకాయలు మరీ ఎక్కువ అన్నా కూడా మనకి స్టఫ్ చేసి ఫ్రై చేసేకి రావండి, విరిగిపోతాయి. చూడండి ఇలా ఫోక్తో కుచ్చితే కనుక మనకు తీయలాగా ఉండాలి. ఓకే, పర్ఫెక్ట్గా ఉడికాయండి. ఇప్పుడు ఈ వాటర్లోంచి వంపేసుకుంటున్నానండి నేను. మొత్తం వాటర్ అంతా పోయేంత వరకు అలాగే పెట్టుకోవాలి. అందులో ఉండే వాటర్ మనం తీసుకేసుకోవాలండి. అందులో ఇంకా అక్కడక్కడ వాటర్ ఉంటాయి కదా, అవి ఇలా ప్రెస్ చేసేసామంటే కానీ నీట్గా ఉండే వాటర్ అంతా వెళ్ళిపోతాయండి. వాటర్ లేకుండా చూసుకోవాలి. అన్నీ అయితే ఇలా తీసి ప్లేట్లో పెట్టేసుకున్నామండి. తర్వాత వచ్చేసి దానికి మసాలా స్టఫ్కి అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే వచ్చేసి పల్లీలు వేసింది. తర్వాత ఒక హాఫ్ స్పూన్ దాకా మెంతులు వేసిందండి. మెంతుల తర్వాత ధనియాలు వేసింది. వేసి వీటిని రోస్ట్ చేసుకోవాలండి, బాగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఎందుకంటే స్లోగా వేగుతాయి కాబట్టి ఫస్ట్ పల్లీలు వేసుకొని వేయించుకోవాలండి. బాగా వేగిన తర్వాత ఇవన్నీ వేయాలి. తర్వాత ఒక స్పూన్ అయితే జీలకర్ర వేసింది.
తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ దాకా అయితే నువ్వులు వేసిందండి. వేసి బాగా రోస్ట్ చేసుకోవాలండి. వీటిని కూడా బాగా ఫ్రై చేసిన తర్వాత పక్కన పెట్టేసుకొని మళ్ళీ అదే కడాయిలో అండి, అదే బాణీలో వచ్చేసి ఒక్క స్పూన్ ఆయిల్ వేసి తర్వాత ఉల్లిపాయలు అండి, ఒక 2 ఉల్లిపాయలు అయితే పొడవుగా ఇలా కట్ చేసి పెట్టేసుకుంది. అది చేసిన తర్వాత వాటిని రోస్ట్ చేసేసుకోవాలండి. కొంచెం ఫ్రై అవ్వాలి, ఉల్లిపాయలు ఉన్న నీరంతా ఇంగిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మనకి దూరగా వేయించుకోవాలండి బాగా. చూడండి, ఉల్లిపాయలు అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా ఫ్రై చేసేసింది కదా, అవి కూడా ఫ్రై అయిపోయినాయండి. చల్లారాలి, అది కూడా కొంచెం చల్లారలోపు అన్ని మిక్సీ జార్లో వేసేసి పొడి గ్రైండ్ చేసేసిందండి. చేసిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసిందండి. అందులోనే వేసిన తర్వాత ఒక 10 దాకైతే వెల్లుల్లిపాయలు వేసింది. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేస్తుందండి. కారం యాడ్ చేసేస్తుంది. కారం వచ్చేసి కొంచెం ఎక్కువగానే పడుతుందండి. కాకరకాయ చేదుగా అలా ఉంటుంది. కారం వేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇందులోనే కొద్దిగా పసుపు అనేది యాడ్ చేసుకోవాలండి. తర్వాత నానబెట్టిన కొంచెం చింతపండు, అలాగే కొంచెం బెల్లం వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. వీడియో మిస్ అయింది, కొంచెం బెల్లం వేసామంటే ఇంకా చాలా బాగుంటుంది. కాకరకాయలు మాత్రం బెల్లం వేసి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇలా వేసిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసి గ్రైండ్ చేసేసిందండి. మెత్తగా పేస్ట్ లాగా అయితే చేసేసింది అంతా. ఈ పేస్ట్ను మొత్తం కాకరకాయలోకి మనం స్టఫ్ చేసేసుకోవాలండి. చూడండి, చీలిక కూడా ఎంత బాగా కనిపిస్తున్నాయి కదా. వీటిలోకైతే మొత్తం స్టఫ్ చేసేస్తుందండి అంతా. మనం పట్టినంత ఫీల్ చేసేయాలండి మొత్తం. చూడండి, బాగా నింపేసిందండి అన్నిటికీ. ఇలా మా అమ్మాయికి ఫ్రైలు అంటే చాలా ఇష్టం అండి అస్సలు. కానీ అన్ని వంటలు నేర్పించాలి కదా, బాగా హెల్ప్ అయితే బాగా చేస్తుందండి. ఆమె హాలిడేస్ వచ్చాయంటే ఇంటి దగ్గర వంటలు ఆల్మోస్ట్ ఆమెను ప్రిపేర్ చేస్తుందండి. అడిగి ఇది చేసుకుందాం అది చేసుకుందాం అనేసి. మీ పిల్లలు కూడా ఇలాగే చేస్తారా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా అమ్మాయి అయితే కానీ ఫుల్ అండి, ఏదైనా సరే ఈవినింగ్ స్నాక్స్ అయినా కూడా ఆమెనే బాగా ప్రిపేర్ చేసుకుంటుంది. ఇప్పుడు వచ్చేసి కడాయి పెట్టేసి ఒక 2 టేబుల్ స్పూన్ దాకా అయితే ఆయిల్ వేసేసి అన్నీ మనం మసాలా పెట్టి పెట్టుకున్నాం కదండి, ఆ వంకాయలు సారీ ఆ కాకరకాయలు అనేది ఇలా లైన్గా పెట్టేసుకొని మూత పెట్టేసి మగ్గనివ్వాలండి. ఒక 2 మినిట్స్ మగ్గిన తర్వాత మళ్ళీ తిప్పాలండి. మనం మొత్తం కాకరకాయ మగ్గేంత వరకు ఇలాగే చేసేసుకోవాలండి మనము. కానీ మాడకుండా చూసుకోండి, కాకరకాయలు మాత్రం మసాలా మాడిపోకుండా చూసుకోవాలండి. కాయ మాడిన తర్వాత కానీ మసాలా అనేది మాడకూడదండి, ఫ్లేవర్ మారిపోతుంది టేస్ట్ అనేది. చూడండి అంత మగ్గిందండి, అసలు ఎంత బాగుందో కాకరకాయ కదా, అసలు చూస్తుంటే నోరు ఊరిపోతుంది. కాకరకాయ తినని వాళ్ళు కూడా తింటారండి, అంత ఇష్టంగా తింటారు కాకరకాయలు మాత్రం ఇలా చేస్తే. ఫైనల్ వచ్చేసి కొంచెం కరివేపాకు వేసేస్తుందండి పైన వేసేసి కొంచెం కరివేపాకు కూడా చిటపటలాడి ఫ్రై అయ్యేంత వరకు మగ్గనిచ్చుకోవాలండి. కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చూడండి బాగా మసాలా కూడా బాగా మగ్గింది.
అంతేనండి, టేస్ట్ టేస్ట్ కాకరకాయ మసాలా అయితే రెడీ, గుత్తి మసాలా అయితే రెడీ అయిపోయింది. అన్ని సర్వింగ్ ప్లేట్లు అయితే తీసేసిందండి. ఇది వచ్చేసి రసం అన్నంలో కానీ సాంబార్ అన్నంలో తిందామంటే సూపర్గా ఉంటుందండి. మా అమ్మాయి చేసిన గుత్తి కాకరకాయ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.